Bye Toto. Whoa!
Hi guys, welcome back to Vandar Freaks. ఎలా ఉన్నారు అందరూ? ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నామో వీళ్ళిద్దరిని ఇలా చూడాలని చెప్పి ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఆడుకుంటున్నారు. సింబా టోటో గారు ఫ్రెండ్స్ అయిపోయారు ఇప్పుడు. టోటో వచ్చి అప్పటికే చాలా సేపు అయిపోయింది, వాడు అన్నం కూడా తినేసాడు. సరే పడుకుంటాడు కదా అని రూమ్ లోకి తీసుకొని వచ్చాము. ఇంకా వాడు కూర్చొని ఆడుకుంటుంటే వీడు కూడా వచ్చి స్లోగా మా మధ్యలో కూర్చున్నాడు. ఇంకా మేము కూడా వాడికి చెప్తున్నాం, మేము అన్నట్లే ఆడుకో వాడితో అని చెప్పంటే ఇంకా వాడి కాళ్ళు పట్టుకొని లాగటం అలా చేస్తున్నాడు. సింబా కూడా అసలు ఎంత హ్యాపీ అనిపించిందో వాడితో ఆడుకోండి అంటే. రోజు వద్దు సింబా వద్దు సింబా అని దగ్గరికి వస్తున్నా కానీ వదిలేసే వాళ్ళమి, దగ్గరికి రానికుండా. పక్కన మేము కూడా ఉండి జాగ్రత్తగా చూస్తా ఇంకా స్మూత్ గా హ్యాండిల్ చేస్తున్నాడా లేదా టోటో గాడిని అని చెప్పి గమనిస్తూ ఉన్నాం. సింబా కూడా మరీ అంత మా దగ్గర ఉన్నంత ఎగ్జైట్మెంట్ టోటో దగ్గర అంత ఉండదు, ఎలా ఉండాలో వాడితో అంతే ఉంటాడు. ఆనందంలో వాడికి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా పక్క వెళ్ళిపోయాడు వాడు. కాస్త అలా పట్టుకోగానే మా దగ్గర ఉండుంటే ఆ చేతిలో ఉన్న టోటో చేతిలో ఉన్న హల్క్ బొమ్మ ఎప్పుడో ఇరిగిపోయేది, కానీ వాడి దగ్గర ఉందని అసలు తీసుకోవట్లేదు.
Claps. Claps.
ఈ మధ్య క్లాప్స్ అనగానే క్లాప్స్ కొడుతున్నాడు, కొంచెం కొంచెం మాటలు మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు, బాగుంది. ఇంక ఇక్కడ సింబాగాడు వీడు నా ఒళ్ళో కూర్చున్నాడని వాడు కూడా వచ్చాడు, నేను కూడా నీ దగ్గర కూర్చుంటాను. ఇంకా వాడిని స్మెల్ చూస్తూ ఉంటాడు ఊరుకూరుకనే. నార్మల్గా డాగ్స్ చాలా అర్థం చేసుకుంటే ఈ కిడ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాయి, చాలా ప్రొటెక్టివ్గా ఉంటాయి అని చెప్తారు కదా, నేను లైవ్లో చూస్తున్నాను. అసలు ఎప్పుడైనా కానీ ఇలా ఆడుతుంటే వెంటనే దూకేస్తాడు, వచ్చి చేతిలో అన్ని లాక్కుందామని చెప్పి ట్రై చేస్తాడు. వీడి విషయంలో మాత్రం అస్సలు అవేమి చేయట్లేదు, వాడి పాటికి వాడు వెళ్ళి సైలెంట్ గా పక్కన కూర్చుంటున్నాడు. మేము గమనించింది ఏంటంటే వాడు సైలెంట్ గా ఆడుకుంటూ ఉంటే వాడికి కూడా హ్యాపీగా ఉంటుంది సింబాకి. వాడు ఎప్పుడైనా ఏడ్చినా కానీ ఏమైనా చేసినా కానీ ఇంక వెంటనే రియాక్ట్ అవుతాడు, వాడు ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి. ఈ హల్క్ బొమ్మ one and half year back తీసుకున్నట్టున్నాము, అంతే ఉండేది షోకేస్ లో అలా పెట్టి. మొత్తానికైతే ఇప్పుడు దీన్ని తీయాల్సి వచ్చింది టోటోగాడి కోసం అని. వీడు ఎన్ని రోజులు దాన్ని జాగ్రత్తగా వాడుకుంటాడో చూడాలి. ఫస్ట్ కాసేపు వద్దన్నాడు, ఇంకా తర్వాత తర్వాత వాళ్ళ పెద్దనాన్న తీసుకొని అలవాటు చేశాడు, ఇలా ఆడుకో అని చెప్పి. దాంట్లో లైట్ ఒకటి వెలుగుతూ ఉంటుంది, దాన్ని చూపించేసరికి వాడికి కొంచెం అట్రాక్టివ్గా కనిపించింది. అది తీసుకొని పక్కన పడేస్తూ ఉంటే మళ్ళీ మేము తీసుకొని వచ్చి నుంచోబెట్టాలంట దాన్ని. ఇంకా వాడికి అదొక ఆటలాగా అయిపోయింది. అసలు వీడికి ఇచ్చాం, వీడు దాన్ని కొరికేస్తాడా లేదా టోటో గడికి ఇస్తాడు అని చెప్పి. వాడేమో సైలెంట్గా అసలు దాన్ని ఏం చేయకుండా అంతే చూస్తున్నాడు, వాడికే ఇచ్చేయండిలే అన్నట్టు. సింబ కూడా ఒక చిన్న కిడ్ లానే కదా, టోటోకి వీడికి మధ్యలో బాగా బ్యాలెన్స్ చేస్తున్నాము.
Toto Toto
ఈ మధ్య వీడు ఫుల్ డీప్ స్లీప్లో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టోటో అనగానే నవ్వుతున్నాడు నిద్రలో. చాలాసేపు లెగవలేదు. వాళ్ళ పెద్దనాన్నకి చెప్తే వాళ్ళ పెద్దనాన్న కూడా ట్రై చేస్తున్నాడు నవ్వుతున్నాడా లేదా అని చూడటానికి. వీడు ఇంకా సాయంత్రం అయ్యిందంటే వెళ్ళిపోతాడు కదా, సింబాకి టెన్షన్ వదిలి వీడు రాడు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ దాకా వెయిట్ చేస్తూ ఉండాలి. ఏమైనా కానీ ఈ రోజు ఫుల్ హ్యాపీ సింబా గాడు చేసిన విషయానికి. టోటో గాడు కూడా వాడిని అర్థం చేసుకొని ఇద్దరు ఫ్రెండ్స్ అవుతున్నారు. దీనికి మించిన హ్యాపీనెస్ ఇంకేం లేదు. చాలా రోజులు ఉండి అనుకుంటున్నాము ఎగ్జిబిషన్కి వెళ్ళాలి టోటోని తీసుకొని అని. మొత్తానికి ఈ రోజు కుదిరింది. అసలు ఈ రోజు కూడా వెళ్తామా లేదా అన్న డౌట్తో ఉన్నాం. ఈవినింగ్ చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ వాడు ఆడుకుంటాడా లేదా అన్నట్టు తీసుకొని వెళ్ళాము. ఎంట్రీ అంతా ఇలా ఎక్వేరియంస్ పెట్టారు, భలే ఉంది. వాడు కూడా చూసి హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు వాటిని చూసి. కాకపోతే కొంచెం లైటింగ్స్ ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతున్నాడు వాడు ఏంటి ఇలా ఉంది అన్నట్టు. ఇన్ని రకాల ఫిషెస్ అవన్నీ చూసినప్పుడు నేను కూడా ఫిషెస్ని పెంచాను, తర్వాత అవి చనిపోయినాయి అని ఇంక అప్పుడు నుండి తెచ్చుకోవట్లేదు. ఇలాంటివి చూసినప్పుడేమో మళ్ళీ తెచ్చుకుందామా ఒకసారి అన్నట్టు ఉంటుంది. కానీ మా హస్బెండ్ అస్సలు వద్దంటే వద్దని చెప్పేశాడు నాకు.
ఏం కావాలి? ఎక్కుతావా?
వెళ్ళంగానే లోపల అవన్నీ చూసి అరుస్తున్నాడు. కింద వదిలితే వాడు ఎటు వెళ్తాడో కూడా అర్థం కాదు అన్నట్టు ఉంది వాడికి చూస్తుంటే. చుట్టుపక్కల అన్నీ ఏది ఎక్కాలో కూడా అర్థం కావట్లేదు వాడికి. వాళ్ళ పెద్దనేమో ఏవి ఎక్కడు, నేను కూడా జైంట్ వీల్ ఒక్కటే ఎక్కుతాను, నాకు కూడా ఇవాళ అంత ఇంట్రెస్ట్ లేదు ఎక్కుదామా అన్నట్టుంది, కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. వీడేమో ఆ ట్రైన్ వైపే చూస్తున్నాడు, ఇంకా అది ఎక్కిపిద్దామని చెప్పి ఇంకా వీడిని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా నేను. లాస్ట్ ఇయర్ కూడా ఎగ్జిబిషన్కి వచ్చాము, కానీ అప్పుడు టోటోగాడు పొట్టలో ఉన్నాడు. ఇప్పుడేమో టోటోగాడు ఫైనల్గా వచ్చాడు వాడే ఎగ్జిబిషన్కి చూడటానికని. ఫుల్ కన్ఫ్యూజన్ లో ఉన్నాడు, అసలు ఏది ఎక్కాలో కూడా అర్థం కావట్లేదు వాడికి. అన్ని చూస్తున్నాడు, చిన్న చిన్నవి ఉన్నాయి అందులో కూర్చోబెడితే మళ్ళీ వాడు కూర్చుంటాడా లేదా అదొక భయము. ఈ ట్రైన్ అనుకోండి నేను కూడా పక్కన ఉండొచ్చు, వాడు ఏడవకుండా ఉంటాడు అని చెప్పి ఇంక ఇది ఎక్కుదాం అనుకున్నా. వాళ్ళ పెందాన్ని నువ్వు తీసుకెళ్ళు, ఆ బ్యాగ్ తీసే పని ఉండదులే అంటే ఆహా నేను వెళ్ళను నేను వెళ్ళను అంటున్నాడు. వాళ్ళ పెద్దనాన్న హ్యాండ్ ఇచ్చేటట్టు ఉన్నాడులే అని ఇంకా నేనే తీసుకొని వెళ్ళాను ఆ బ్యాగ్ తీసేసి. ఈ బ్యాగ్ అమ్మో అసలు ఎన్ని ఉంటాయి ఆ క్లిప్స్ దీనికి వేసుకోవాలంటే. వీడికి అన్ని పెద్ద పెద్దవి కావాలి, పెద్ద పెద్ద ఎక్కుదామని చెప్పి చూస్తూ ఉంటాడు. రీసెంట్ గా తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు కూడా జైంట్ వీల్ని చూసి దాని వైపు చూపిస్తున్నాడు, అది ఎక్కుదాం అన్నట్టు. ఇంకా వీడికి ఇప్పుడు ఏజ్ కాదు కదా, పక్కన అది జారే బండి లాంటిది ఒకటి వేస్తారు కదా పిల్లలు పైకి ఎక్కి దూకేది, అది చూస్తున్నాడు ఇప్పుడు. నెక్స్ట్ ఇయర్ కి వాడే వస్తాడు, వాడు అయి కావాలి ఇవ్వాలని చెప్పి వాడే ఎక్కుతాడు సెలెక్ట్ చేసుకొని. ఇప్పుడు అంటే వాడికి అర్థం కావట్లేదు ఏ ఎక్కాలో కూడా. నెక్స్ట్ ఇయర్ కి ఫుల్ ఎగ్జైటెడ్ మళ్ళీ వాడిని తీసుకొని రావటానికి.
ఓ.
ఓ ఇటు చూడు,
అరుస్తానే ఉన్నాడు. వాడు ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాడో మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంకా అటు ఇటు తిప్పుతా ఏదో ఆడిపిస్తూ ట్రై చేస్తూ ఉన్నాము. ఇంకా ట్రైన్ ఎక్కుదాంలే అని ఇంకా వెళ్ళి నేను టికెట్స్ తీసుకున్నాను. వాడు అరుస్తున్నా ఏదైనా చూపిస్తున్నా కానీ వాళ్ళ పెద్దనాన్న నాకు చెప్తాడు, వాడు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు చూడు అని. ఇంకా నేను ఆలోచించి వాడు ఏం చెప్తున్నాడో చూసి ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాడు ఇది అడుగుతున్నాడు అది అడుగుతున్నాడు అని. మేము ఇంకా పేరెంట్స్ అవ్వకపోయినా కానీ ఆ స్టేజ్కి అయితే వచ్చేసాం అనిపిస్తుంది. టోటగాడి వల్ల ఎన్ని నేర్చుకుంటున్నామో మాకు అర్థం కానీ కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాము. టోటోగాడు ఏమైనా చెప్తున్నా కానీ ఏమైనా చేస్తున్నా కానీ.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. టోటో బాయ్. ఇక్కడ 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 బాయ్ టోటో. Toto bye. ఓ bye Toto.
Train ఎక్కాక కాసేపు ఎంజాయ్ చేశాడు. తర్వాత వాళ్ళ పెద్దనాన్న వెతకడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ పెద్దనాన్నేమో పక్క నుండి అరుస్తున్నాడు ఇక్కడున్నా ఇక్కడున్నా అని. ట్రైన్లో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఎప్పుడైనా కానీ ఎక్కడికైనా వెళ్తే ఇద్దరం ఉండాలి పక్కన, పక్కన ఎవరు ఒక్కరు లేకపోయినా కానీ వెతుకుతూ ఉంటాడు ఎటెళ్ళారా అని. ఎగ్జిబిషన్లో కూడా మన యూట్యూబ్ ఫ్యామ్ కొంతమంది పలకరించారు. పలకరించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you వచ్చి మాట్లాడినందుకు. మన టోటోకేమో సిగ్గు, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి చూస్తున్నా కానీ పలకరిస్తున్నా కానీ వాడేమో అంతే చూస్తున్నాడు ఎవరు వీళ్ళు అన్నట్టు. ట్రైన్ దిగాక వాడి ఫేస్ మారిపోయింది, అప్పుడే దింపేశారేంది అన్నట్టు అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని పిలుస్తున్నా కానీ మళ్ళీ ఎక్కుతావా అంటే దాని వైపే చూస్తున్నాడు. ఇక్కడైతే ఓపెన్ ప్లేస్ బాగుంది, ఎక్కువ క్రౌడ్ లేరు కదా అని ఇంక ఇక్కడే నుంచొని ఉన్నాం. మళ్ళీ జనాల్లోకి వెళ్తే స్వెట్ వచ్చేస్తుందిలే, వీడు కూడా అన్కంఫర్ట్గా ఉంటాడు, మళ్ళీ ఏడుస్తాడేమో అని ఇంక ఇక్కడిక్కడే తిరుగుతా ఉన్నాము. వాడు ఇంక అన్ని చూస్తున్నాడు లైటింగ్స్ అవన్నీ. వెళ్ళేంత వరకు డౌటే వీడు అసలు ఆడుకుంటాడా లేదా అని, కానీ అక్కడికి వెళ్ళాక ఫుల్ హ్యాపీ ఇంకా వాడు కూడా ఆడుకునేసరికి. ఇంక ఇక్కడ మన ఇన్స్టాలో ఫాలో అవుతారంట, తన పేరు రమ్య, తను కూడా వచ్చి పలకరించారు. మాకు ఫస్ట్ టైం ఇన్స్టాలో ఫాలో అవుతామని చెప్పిన వాళ్ళు, యూట్యూబ్ కాకుండా ఇన్స్టాలో ఫాలో అవుతున్నాం అని చెప్పిన వాళ్ళలో ఫస్ట్ తినే. చాలా హ్యాపీ అనిపించింది మా హస్బెండ్కి కూడా ఇన్స్టాలో కూడా చూస్తున్నారు అని. ఇప్పుడు వరకు మీరు ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే వెళ్ళి ఫాలో అవ్వండి, ఇక్కడ ఐడి ఇస్తాను. ఎగ్జిబిషన్ అయితే అయిపోయింది. మేము అప్పటికే నైన్ అవుతుంది టైం. ఇంకా వీడికి కూడా ఆకలేస్తూ ఉంటదిలే, అన్నం కూడా తినలేదు ఈ రోజు వీడు, ఇంకా ఇంటికి వెళ్ళాక తినాలి. మామూలుగా అయితే ఎర్లీగా తినేస్తాడు వీడు. ఎగ్జిబిషన్ అయితే ఇలా అయిపోయింది. వీడు మాత్రం ఎంజాయ్ చేశాడు. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా రావాలి, నెక్స్ట్ ఇది ఎగ్జిబిషన్ తీసేలోపు ఇది మాత్రం బాగా యూజ్ అయిందని చెప్పొచ్చు. ఈ బేబీ క్యారియర్ భలే ఉంది. నేను మాత్రం తగిలించుకుంటే ఇంకా నా మొహం కూడా కనిపించదు. నేనేమో పొట్టి, వీడికేమో తలడ్డం వస్తూ ఉంటుంది. అందుకే మా హస్బెండ్ తగిలించుకుంటుంటాడు దాన్ని. వాడిని ఇంక ఇంటి దగ్గర వదిలిపెట్టేసి కూరగాయలు అవన్నీ తీసుకునే ఉన్నాయి నెక్స్ట్ డే. కానీ మళ్ళీ బయటకు వచ్చాము. ఇంకా ఎన్నిసార్లు తిరిగినా కానీ తక్కువే మేము బయట తిరుగుతుంటే మాత్రము. వెజిటేబుల్స్ అప్పటికే నైట్ క్లోజ్ చేసేస్తున్నారు, చాలా లేట్ అయిపోయింది వెళ్ళేసరికి. మార్నింగ్ డ్యూటీస్ అన్నీ నేను తీసుకుంటాను. షాప్కి వెళ్ళి పాలు పెరుగు అవన్నీ తెచ్చుకోవటం ఇంకా నేనే తెచ్చుకుంటాను. మా హస్బెండ్తో అస్సలు పెట్టుకోను. తను రావాలంటే ఇంకా లేట్ అయిపోతుంది నా పనులన్నీ అయిపోయేసరికి, అందుకే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. లంచ్ కోసం ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎగ్స్ బాయిలింగ్కి పెట్టేశాను. ఇంకా సింబాగాడి ఫేవరెట్ పెడిగ్రీ తీసుకొని వచ్చా. ఈ బ్రాండ్ అయితే వాడు చాలా ఇష్టంగా తింటాడు, అందుకే వాడి కోసం అని స్పెషల్గా తీసుకొని వచ్చాము. కొంచెం కాస్ట్ ఎక్కువయ్యేది కానీ వాడి కోసం ఇష్టంగా తీసుకొని వస్తాం, వాడు తింటాడని చెప్పి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్త చూస్తుంటే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.